Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఈరోజు నుంచి మీకు గూగుల్ లొకేషన్తో పాటుగా మామూలు విజువల్గా వీడియో కూడా చూపిద్దామని వచ్చేసాను. సో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ మీకు ఒక శ్రీశైలం హైవేకి ఒక DTCP approved layout అనమాట, సెకండ్ ఫేజ్ వెంచర్ అది. సో జస్ట్ మనం కడతాలకు కానీ ఈ ముచ్చర్ల ఫార్మాసిటీ లేదైతే ముచ్చర్ల కందుకూరు దగ్గర ఏదైతే Future City ఉందో దానికి దగ్గరగా ఉన్నటువంటి వెంచర్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్న వెంచర్ ఇక్కడ ఏదైతే మీకు జూమ్ చేసి చూపించానో, అయితే దీంట్లో మనకు ఒక 4 ప్లాట్లు అయితే మనకు సేల్కి అయితే వచ్చేసాయి. సో ముందుగా మనం ఏం చేద్దామంటే అక్కడి నుంచి ఇక్కడికి ఓఆర్ఆర్కి ఉన్న డిస్టెన్స్ అనమాట. మనం వెంచర్ నుంచి మన కడతాల్లో ఉన్న ఈ వెంచర్ నుంచి కరెక్ట్గా మనకు తుక్కుగూడకి కరెక్ట్గా మనకి ఎంత ఉంటుందంటే 25 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఇదేంటంటే ఈ వెంచర్ వచ్చేసి మనకు ఇటు కందుకూరికి ఇటు కడతాలకి మధ్యలో శ్రీశైలం హైవేకి సెకండ్ ఫేజ్ బిట్ అనమాట, సెకండ్ బిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించవచ్చు తుక్కుగూడ ఈ పక్కకే మనకు ఎయిర్పోర్టు. సో ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్ నుంచి జస్ట్ 25 కిలోమీటర్లు, జస్ట్ 20 నిమిషాల డిస్టెన్స్లో హైవేకి సెకండ్ బిట్ వెంచర్ అనమాట. సో మనం అది ఫుల్ వీడియో కూడా మనం చూసుకుందాం, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో వచ్చేసి మనకు DTCP లేఅవుట్లో 227 గజాల ప్లాట్లు, తర్వాత అలానే 310 గజాలు, 325 గజాల కార్నర్ ప్లాట్లు అయితే మనకు సేల్కి అయితే వచ్చేసాయి. సో ఇది ముచ్చర్లకి వెళ్ళి విలేజ్కి వెళ్ళే రోడ్డుకే ఈ వెంచర్ ఉందన్నమాట. ఇప్పుడు మీకు ఏదైతే చూపిస్తున్నానో ఇదే వెంచర్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు వీడియో చూపిస్తాను, కంటిన్యూ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఏదైతే వీడియో కనబడుతుందో ఇక్కడ కనబడుతున్న కార్నర్ ప్లాట్ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ అనమాట. ఇది వచ్చేసి మనకు 310 గజాలు ఉంటుంది. శ్రీశైలం హైవే, అక్కడ హోర్డింగ్స్ చూడండి, మీకు దగ్గరగా ఏదైతే కనబడుతున్నాయో అవి హైవే మీద ఉన్న హోర్డింగ్స్ అనమాట. సో ఈ corner bit west south corner bit, అలానే దీని వెనకాల ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్టు, మొత్తంగా కలుపుకొని 310 గజాలు, 325 గజాల ప్లాట్లు, 2 కార్నర్ బిట్లు అయితే ఈ పక్క పక్కనే ఉన్నాయి. అలానే దీని పక్కనే మనకు ఒక వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 227 గజాల బిట్టు ఉంది. అలానే ఈస్ట్ దీని వెనకాల ముందున్న రోడ్డుకు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 238 గజాల ప్లాట్ ఉంది. అయితే ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఇది మనకు హైవేకి చాలా దగ్గర ఉండడం వల్ల, చాలా అంటే చాలా దగ్గర ఉండడం వల్ల సరౌండింగ్ దాదాపు 17 నుంచి 18 వేలు గజం నడుస్తున్న చోట మనకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకు ప్లాట్లు వచ్చేసాయి. ఇందులో దగ్గర దగ్గర మనకు ఒక 5 ప్లాట్లు అయితే మనకు సేల్కి వచ్చేసాయి ఫ్రెండ్స్. సో ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు మంచి మంచి ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో ఉన్నట్టు మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. Thank you friends.